మనిషి అన్నాక ప్రతి ఒక్కరికి కోరికలు కలగడం సహజం. కోరికలనేవి అందరికీ కలుగుతాయి, కాని కొంతమంది వాటిని అదుపులో ఉంచుకుంటారు. కాని మరికొంతమందికి కోరికలను అదుపులో పెట్టుకోవడం చాలా కష్టం. అంతేకాక ఇటువంటి వారికి కోరికలు ఎక్కువగా ఉండటం వల్ల ఇబ్బంది పడుతారు. కోరికలకు కలగడానికి ఆడ, మగ అనే తేడా ఏమీ లేదు, ఉండదు. అందరూ కూడా ఆనందాన్ని పొందాలని, ఆస్వాదించాలని ఆశపడుతారు. దానికోసం బాగా ఆరాటపడిపోతుంటారు. కాని అందరూ ఈ విషయానికి బయటికి చెప్పుకోలేరు. ఈ విషయంలో మగవారు కొంచెం ధైర్యం చేసి బయటికి చెప్తారు. కాని ఆడవారు మాత్రం బాగా సిగ్గుపడతారు, మనసులోనే దాచుకుంటారు. ఇంకా కోరికలు ఎక్కువగా ఉన్నవారు వివాహం ఆలస్యమవుతే వారి బాధ చెప్పలేనిది. కొన్నిసార్లు వారి కోరికలను తీర్చుకోవడానికి వేరే మార్గంని ఎంచుకుంటారు. కొన్నిసార్లు వారి కోరికలను తీర్చుకోవడానికి వేరే మార్గంని ఎంచుకుంటారు. ఇటువంటి దారిలో స్వయం తృప్తి కోసం ఆరాటపడి తృప్తి చెందుతారు. ఆడవారు, మగవారు ఇద్దరు కూడా వేరే మార్గాలలో ఆనందపడుతుంటారు. వేరే ఏ పని మీద ధ్యాసను పెట్టలేరు వీళ్ళు.